YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు కొంచెం కొంచెం చీరలతో ప్లేస్ మార్చుకుని మరీ మీ ముందుకు వచ్చింది రాదమ్మా. ఇంకొకటి, నేను కట్టుకున్న చీరలు అడుగుతున్నారండి అందరూ. ఎప్పుడో పాత చీరలు అండి, జాకెట్లు అన్నీ టైట్ అయిపోతే కుట్లు విప్పించుకుని వేసుకుంటున్నానండి. అందుకని ఈ చీరలు ఇప్పుడు దొరుకుతాయో దొరకవో తెలియదు కదా. ఎప్పుడైనా దొరికితే నేను కట్టుకున్న చీరలే కావాలని ప్రతి వీడియోలో నుంచి నాకు ఒక మెసేజ్ అయినా వస్తుంది వాట్సాప్లో, లేదంటే కమెంట్ అయినా వస్తుంది. అందుకని ముందే చెప్పేసాను, ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేసాను. టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ అన్నీ దీనివల్ల సాధకత అయిపోతున్నాయి. ఒక్కొక్కసారి రెండేసార్లు కట్టేసి అమ్మ చీరలు ఎప్పటికప్పుడు వచ్చేస్తూ ఉంటాయి కదా నాకు, అందువల్ల అలా ఉండిపోయిన చీరలు పక్కన పెట్టినవి అన్నీ సరదాగా ఇప్పుడు కట్టేస్తున్నాను. సో ఈరోజు కూడా జార్జెట్స్ జార్జెట్స్ కోటాస్ కొంచెం కొంచెం మొన్న చేయలేదు, ఎక్కువ ఉండిపోయినాయి అని వదిలేసాను అన్నాను కదా. సో ఆ చీరలతో మీ ముందుకు వచ్చింది రాదమ్మా. నేను నవ్వకపోతే బాగాలేదంటున్నారు కదా. ఇది చాలా మంచి పింక్ కండి, మెహందీ గ్రీన్. ఈ కలర్స్ చూస్తేనే మొహం వెలిగిపోతుంది, మొత్తం ఇక్కడ కష్టపడిందంతా మర్చిపోతాం అన్నమాట. ఇదైతే చాలా అసలు కాంబినేషన్ అండి. పింక్ మెహందీ గ్రీన్ కి బోర్డర్ ఎంత బాగా ఇచ్చారు చూడండి. బ్లౌజ్ ముందు బ్లౌజ్ వచ్చింది అందుకని చూపిస్తున్నాను. పళ్ళు అంతా ఇలా డిజైన్ వచ్చిందండి. సారీ మొత్తం పింక్ పింక్ ఇదండి, బాగుంది కదా. ఇది ఒక చీర అండి. ఇది వాష్ అడిగారండి, డ్రై వాష్. నేనైతే ఇవి డ్రై వాష్ చేయించేసానండి. నేను నాకు ఉన్న చీరలు అంటే ఇప్పుడు కొంచెం తక్కువ ఉన్నాయి నా దగ్గర, ఉన్న వరకు నేను డ్రై వాష్ చేయించేసాను ఇంతకాలం. కానీ ఇప్పుడు కనుక్కున్నాను, ఫస్ట్ టైం డ్రై వాష్ చేయించుకున్న తర్వాత షాంపూలో ఇంట్లో వాష్ చేసుకుని నాలుగు సార్లు కట్టుకున్న తర్వాత నాలుగైదు సార్లు కట్టిన తర్వాత ఒకసారి రోలింగ్కి ఇస్తే సరిపోతుందంటండి. మెయింటెనెన్స్ ఎలాగో తెలియకుండా చీరలు అమ్మటం కష్టమని ఫస్ట్ టైం తెలిసింది. అందుకని నేను అది మక్క వాళ్ళు బాగా వాడతారండి అవి. అక్కని కనుక్కుంటే తను చే తను వాడే విధానం నాకు తెలియచేశారు. నేను జనరల్గా అన్నీ పట్టు కదా, అన్నింటితో పాటు ఇలాంటివి కూడా కొన్ని కొన్ని నా డ్రై వాష్కి వెళ్ళిపోతాయండి. ఇప్పుడు మాత్రం తగ్గినాయి కాబట్టి ఇది ఎల్లో అండి, ఎల్లోకి బ్లాక్. ఇది యాక్చువల్గా పాట్లీ మోడల్ ఒకటి లాస్ట్ టైము షిమ్మర్లో ఇచ్చాను కదా, ఇప్పుడు ఇది జార్జెట్లో అండి. మొత్తం బ్లాక్ బోర్డర్స్ పైన కింద ఎల్లో బ్లౌజ్ అండి, మ్యాంగో ఎల్లో, ఎల్లోకి బ్లాక్ ప్రింట్ ఇలా వచ్చింది. పళ్ళు అంతా బ్లాక్ వచ్చిందండి, ఇలా వచ్చింది. బాగుంది కదా. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇక్కడ కింద కార్పెట్స్ ఉన్నాయి, వేసి వస్తానే.
ఇది జార్జెట్లోనే పాట్లీ వెరైటీ అనుకుంటానండి. నేను ఓపెన్ చేసి చూడకుండానే తీసుకున్న చీరది. పాట్లీ అంటే తప్పని తీసేసుకుంటాను, అది వెళ్తుందా లేదా అన్న ఆలోచన కూడా ఉండదు నాకు. బ్లూ అండి, నేవీ బ్లూ అంటే ఇది. శారీ మొత్తం ఇలా వచ్చిందండి. ఏదో చూసినట్టు చెప్పేస్తున్నాను ఇలా వచ్చిందండి అని, ఇప్పుడే చూస్తూ. కబుర్లు చెప్పడం ఎక్కువ అలవాటు అయిపోయింది రాదమ్మా. ఇప్పుడు ఇది ఇచ్చేయచ్చు పాట్లీ అండి. ఇగో పిల్స్లో ఇలా వచ్చింది. అనుకుండా ఇప్పుడు ఇంకో రెండు సార్లు ఎక్కువ అనాల్సి వస్తుందండి, ఏదో కమెంట్ గుర్తొచ్చి. ఇది బ్లౌజ్ అయ్యి ఉంటుంది మోస్ట్లీ. ఈ చీర చూస్తే అర్థమైపోతుంది కదా. ఇది పిల్స్లో వచ్చిందండి. ఇది బ్లౌజ్, అది పళ్ళు. మీకు ఫస్ట్ చూపించిన పళ్ళు. బ్లౌజ్ ఇలా ఇచ్చారు నేవీ బ్లూ. ఇక్కడ స్టిచ్చెస్ ఉన్నాయి కదా, విప్పుకోవడమే. బాడీ అంతా ఇలా వచ్చింది. ఓన్లీ మధ్యలో మళ్ళీ ఈ కలర్ వచ్చింది. పళ్ళు అంతా ఇలా వచ్చింది. సో ఈ పళ్ళులో ప్రింట్ బ్లూ మీద బ్లాక్ మీద బ్లాక్ ప్రింట్ వచ్చిందండి. ఇలాగే జస్ట్ ఇలా చిన్న కలర్ వేరే కలర్ మధ్యలో కలిపారు తప్పితే మనకి ప్లెయిన్ ఎక్కే ఎక్కువ వచ్చినట్టు అనిపించింది నాకు. ఇదిగో పళ్ళు అంతా. సో ఇది లంగాండి స్టైల్లో అయితే మీది లేకపోతే రాదమ్మది అమ్మయ్య. ఇది కూడా బాగుంది, ఇది కూడా మీది లేకపోతే నాది. ఇది ఒకటండి. ఈ డిజైన్ మొత్తం లెహరియా జార్జెట్స్లోని చందేరీలోని కూడా వచ్చిందండి ఈ డిజైన్. ఇది జార్జెట్స్లో, ఇది నిన్న ఇచ్చింది ఒక కాంబినేషన్, ఇది వేరండి. చీరంతా మిర్చి రెడ్ బోర్డర్తో వీట్ వీట్ కలర్ అండి, వీట్ గ్రెయిన్స్ కలరే ఇది, బిస్కెట్ కలర్ అని కూడా చెప్పచ్చు. చీర అంతా ఇంక ఇలాగే వచ్చిందండి. పళ్ళు ఏమో రెడ్ వచ్చింది, బ్లౌజు రెడ్ వచ్చి ఈ బోర్డర్ వచ్చిందండి. సో ఇది ఎవరికైనా నచ్చినట్లయితే ఇది ఇంకొకటి. నిన్న ఆరెంజ్ ఇచ్చాను కదా, అదే షేడ్ ఆల్మోస్ట్, అది కొంచెం డార్క్ వచ్చిందో మరి సేమ్ మెహందీ గ్రీన్ అండి ఇది కాంబినేషన్. డిజైన్ మాత్రం ఇందాక చూపించాను కదా అలాగే ఇచ్చారు. ఇది కూడా పాటలే అనుకుంటా. ఓహో, తెలియకుండా ఎన్ని వచ్చేసినాయో నాకు ఇష్టమైన చీరలు. సూపర్ అసలు కాదా? బ్లౌజ్ అండి ఇది. బ్లౌజ్కి ఇదిగో ఆరెంజ్ షేడ్ ఇలా ఇచ్చారు. శారీ మొత్తం ఆరెంజ్ కలర్, అది పళ్ళు లేదండి, బోర్డర్ పైన కింద మెహందీ గ్రీన్ అండి.
మెహందీ గ్రీన్. ఇలా రెండు కలర్స్ మీరు పెడితే కనిపించట్లేదని ఇలా చూపిస్తాను. మెహందీ గ్రీన్, చీర అంతా ఆరెంజ్, పళ్ళు ఒకటి ఈ కలర్. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే, దాని కింద వేయడానికి కూడా నచ్చట్లేదు, అంత నచ్చేసింది నాకు. సేమ్ నేను చూసుకోలేదు, రెండేసి వచ్చేసినాయి నాకు ఒక్కొక్కటి. వచ్చేలేదులే, నేనే కొన్ని కొన్ని ఆర్డర్ పెట్టినట్లు ఎక్కండి. ఇది పళ్ళు అంతే, ఇది బ్లౌజ్, ఇది శారీ మొత్తం ఇలా వచ్చిందండి. బ్లౌజ్ బార్డర్స్ ఇలా వచ్చినాయి, బాడీ కలర్లో అంచులు ఇస్తున్నారు కదా. ఇది మెయింటెనెన్స్ మా అక్క అలా చేస్తుందని చెప్పాను. మళ్ళీ ఇప్పుడు అనుకోకుండా మధ్యలో ఒక మెసేజ్ చూశాను, లేదు అది ఎప్పుడు ఇవ్వాల్సి వస్తుంది రోలింగ్ అన్నారు. మా అక్క బాగా వాడతారండి. మా డిఎస్పి గారు చెప్పాను కదా, మా బావగారు ఆ అక్క ఇవి బాగా వాడతారు. అందుకని చుడిదర్స్. ఇది జార్జెట్ అండి, కాటన్ బాటమ్ వచ్చింది. ఇది చున్నీ అండి. మొత్తం చున్నీ అంతా రెడ్ ఇచ్చి మా చిన్నప్పుడు ఇలా వచ్చేవి. ఇదిగో అటు ఇటు బోర్డర్స్ లో మాత్రమే ఈ కలర్ వచ్చి మధ్యలో ఇలా ఉండేదండి నేను వేసుకునే డ్రెస్సులు చిన్నప్పుడువి. ఇప్పుడు గీతలు మొత్తం డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తున్నాయిలే, నేను సరిగా చూడను కదా, వాడను కదా డ్రెస్సులు, అందుకని నాకు తెలియకపోవచ్చు. ఇది పింక్ రెడ్ కాంబినేషన్ లో cotton top, georgette chiffon chunni, georgette chunni, georgette top. Okay, ఎందుకంటే ఎక్కువ చెప్పకూడదు డ్రెస్సుల గురించి, ఎందుకంటే చెప్పడం రాదు కాబట్టి. ఇదొకటండి, ఇది కూడా టాప్ మిర్రర్ వర్క్ తో వచ్చింది, ఎల్లో అండ్ గ్రీన్, మంచి కాంబినేషన్. చీరల్లో ఇస్తున్నారు కదా అలాగే ఇచ్చారు. సెంటర్ లో ఇలా కలరు, ఈ కలరు ఇలా నిలువుగా వచ్చినాయి అండి. ఇవి అబ్జర్వ్ చేశాను నేను. ఇదేమో చున్నీ అండి. అసలు ఈ కలర్లు ఇదిగోండి, చున్నీ అంతా గ్రీన్ ఇలా వచ్చిందండి. బోర్డర్లో ఎల్లో ఇచ్చారు. ఎవరికైనా నచ్చినట్లయితే ఇది ఒకటండి. ఈ క్లాత్ ఏదో పేరు చెప్పారు, నాకు అర్థం కాలేదు. క్లాత్లోనే చిన్న ఏదో కొంచెం, అందువల్ల ఒక టూ హండ్రెడ్ ఎక్స్ట్రా అండి మనకి. ఇది క్లాత్లోనే చిన్న తేడా వర్క్ అంటండి, ఇది నేతలో వస్తుందంట. క్లాత్ పేరు చెప్పాను, నేను ఈసారి కనుక్కుని మీకు తెలియచేస్తాను. బాటమ్ అండి ఇది. చున్నీ అయితే జార్జెట్ అండి. లావెండర్ కలర్, లైట్ డార్క్ రెండు, వైలెట్ కలర్ రెండు colours, same colours mixing dark light లో.
అంతే, దీని మీద ఏం మిర్రర్ వర్క్ లేదు. ఈ చీర ఎవరికి, ఈ డ్రెస్ ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇది ఇక్కడ కింద వేసి వస్తానే. ఇది ఒకటండి, ఇది ఒక డ్రెస్, మంచి కలర్ అండి. ఈ కలర్ అండి జార్జెట్స్లోకి వచ్చేసరికి మంచి షైనింగ్తో బాగా అసలు కళ్ళకి అలా కనిపిస్తుంది నాకు. కాటన్ మీదకి వచ్చేసరికి కొంచెం లైట్గా అనిపించింది. ఏమైనా ఇది మంచి కాంబినేషన్. ఇది wheat colour, cream biscuit colour అండి, ఆరెంజ్ కలరు. ఇంకా చూపించట్లేదు ఎక్కువ. ఇది చందేరి డ్రెస్ అండి. ఇది టాపు. అసలు ఇవి చాలా బాగున్నాయి, కానీ ఇది టాప్ వరకు లైనింగ్ వేసుకుని కుట్టించుకోవాలి. ప్యూర్ చందేరీస్ అండి, ప్యూర్ స్మూత్ ఉందన్నమాట క్లాత్ అయితేనే. చున్నీ అండి ఇది, చాలా బాగుంది కదా చూడండి. అసలు ఇలాంటివి చున్నీలు సెపరేట్గా వచ్చినా కూడా కొనేసుకునేది అనమాట నేను. ఇది బాటమ్ అండి. ఇంక ఇది వైట్ కదా, ఓపెన్ చేయటం లేదు. ఈ డ్రెస్ ఎవరికైనా నచ్చినట్లయితే, ఎలాగో కాస్ట్ మెన్షన్ చేసేస్తున్నాను కాబట్టి మీకు ప్రాబ్లం ఉండదు. ఓపెన్ చెయ్యాలా ఇది తప్పదా? ఇది ఒక డ్రెస్ అండి. ఇది బాటమ్ వైట్, వైట్ అండి. చాలా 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 బాగుంది. ఇది క్రీమ్ కలర్ అనాలి, వైట్ అనకూడదు. చున్నీ అయితే చూడగానే నచ్చేసింది, అందుకనే ఇంకా డ్రెస్సులు వేసుకొని కానండి బాగా అసలు కలెక్షన్ ఇష్టం అన్నమాట. బాగుంది కదా. ఎవరికైనా నచ్చినట్లయితే ఇది చున్నీ, ఇది టాప్ కూడా చూపిస్తాను. అసలు ఇవి ఇలా చూస్తే తెలియదండి, ప్యూర్ అసలు చందేరి కాటన్స్ అనాలేమో వీటిని. చందేరి పట్టు మిక్సింగ్ లాగా ఉంటుంది కదా, అలాగే ఉందండి ఇది కూడా. ఇలా చున్నీ వచ్చి టాప్ వచ్చి బాటమ్ వచ్చింది. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టు. ఇవి రెండు చాలా బాగున్నాయండి. ఇవి సూపర్ నెట్ మిర్రర్ వర్క్తో కూడా వస్తున్నాయంట. వచ్చినాయో మన దగ్గరికి, నేనైతే తీసు ఇవి ఇంతే, ఇంక ఓపెన్ చేయటం లేదు. బ్లౌజు ఈ కలర్ వస్తుందండి. బ్లౌజు కొంచెం థిక్ కాటన్ ఇచ్చి ఈ ఆరెంజ్ కలర్ ఇచ్చారండి ఇందులో బ్లౌజ్. అర్థమైంది కదా? తీయకుండా అర్థమైంది కదా అని అడుగుతున్నాను, తిట్టడానికి ఛాన్స్ నేనే.
ఇదిగోండి ఇలా వచ్చింది. మంచి కాటన్ అండి ఇది. దీనికి లైనింగ్ వేసుకోకూడదు, లైనింగ్ వేసుకుంటే దుక్కలాగా తయారైపోయి అసలు గాలి వేయదన్నమాట. నాకేంటి చెప్పను, వాళ్ళకి ఇచ్చేస్తాను, చాలా పాడు చేసేస్తున్నారు అనమాట. సో ముందు చెప్పుకుని ఇవి ఇచ్చేటప్పుడు చీరలో ఉన్న డిజైన్స్ తోటే మనకి బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ ఈ కలర్ అండి, దీనికి రెండు కలర్స్ బోర్డర్స్ ఇచ్చారు, అదొకటి. ఇది మిర్రర్ వర్క్ తో సూపర్ నెట్ అండి. ఇది ఒక్కటే చీర వచ్చింది, మర్చిపోయాను చూసారా. మిర్చి రెడ్ నెమలి కంఠం. నిన్న ఒక రెండు చీరలు వెళ్ళినాయి కదా, అందులోనే ఇంకొకటి అండి. ఇది వెళ్ళినాయో ఉన్నాయో తెలీదు. ఇదొకటి. ఇది బ్లౌ బ్లౌజ్ అండి. బ్లౌజ్ బోర్డర్లో ఇచ్చారు మిర్రర్ వర్క్. ఆపోజిట్ కలర్స్ ఇస్తున్నారు కదా మనకి. ఇలా వచ్చింది బ్లౌజు, పళ్ళు రెడ్ వచ్చింది, మిర్చి రెడ్, పక్క మిర్చి రెడ్ అండి. ఇంక ఇది మంచి కాంబినేషన్ కదా పట్టులో కూడా, ఇది ఎవర్ గ్రీన్ కాంబినేషన్ ఇది. ఇది పీకాక్ గ్రీన్ అండి. మొత్తం చీర అంతా ఇలా డిజైన్ వచ్చింది. విత్ ఎక్కడెక్కడో దూరం దూరంగా వేసారు మిర్రర్ వర్క్ అని చెప్పి మనకి దానికి వంద రెండు వందలు ఎక్స్ట్రా వేసేస్తారు అనమాట. అయినా మిర్రర్స్ అంటే నాకు ఇష్టం కాబట్టి దొరికితే వెంటనే కొనుక్కుంటూ ఉంటాను అనమాట. అలా వచ్చింది అనమాట. అది కదా. ఇదొకటండి. ఇంక ఇవన్నీ ఓపెన్ చేయక్కర్లేదు, మీకు ఐడియా వచ్చేస్తే నేను చూపించాను కాబట్టి అనుకుంటేనే చూపించేస్తున్నాను. ఇదిగో mehndi green blouse, mehndi green పళ్ళు, ఆరెంజ్ కలర్ చీర. ఇది సూపర్ నెట్ అండి. ఇది కూడా కోటా సారీ, సూపర్ నెట్టే అండి ఇది కూడా కాదా? కోట కోట కోట. అసలు రెండు ఒకలా కనిపిస్తున్నాయి, నాకేంటో మరి తేడా తెలియటం లేదు. కాటన్ కోటా అండి, కాటన్ కోటాస్ అండి. అన్నింటికి జరీ బోర్డర్స్ వచ్చినాయి అండి. అందులో కలర్స్ చూపించేస్తాను. ఇది ఎల్లోకి మిర్చి రెడ్ కాంబినేషన్ అండి, ఇలా వచ్చింది. ఇది కూడా మిర్రర్ వర్క్, ఎల్లో అండి. చీర అంతా ఇలా వచ్చింది. ఇది ఇంకా బాగుంది, డిఫరెంట్ కలర్ కదా, పింక్ అండి, వైట్ పింక్ కాంబినేషన్స్ లో వేశారు. కాటన్ కోటాస్ అండి ఇవన్నీ. ఇదండి బ్లౌజు. ఈ కొంచెం కాటన్, ప్యూర్ కాటన్ ఇచ్చేసారు. పళ్ళు అంతా ఇలా ఇచ్చారండి. వైలెట్ కలరే రెండింట్లోనే వచ్చింది, వైలెట్ కలర్ అండి. ఇది చీర అంతా ఇలా వచ్చిందండి, వైట్, వైట్కి పింక్, పింక్ వైలెట్ రెండు కాంబినేషన్స్లో. ఇంకా ఇదొకటి, అందులో వేరే కలరు. ఇది బిస్కెట్ కలరేనండి ఇది కూడా. దీనికి రెడ్, మిర్చి రెడ్. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. శారీ మొత్తం ఈ కలర్ అండి.
ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటోలు పెట్టండి. అందులోనే ఇంకొకటి అండి, ఇవి ఒక అర డజన్ కలర్స్ బాగున్నాయని తీసేసుకున్నాను. పింక్ అండి, పింక్కి వైలెట్. ఇది కూడా బ్లౌజ్ చూసారా, థిక్ క్లాత్ ఇచ్చి ఆపోజిట్ కలర్స్ మనకి మ్యాచ్ చేశారు బ్లౌజు పళ్ళు. సో ఇది ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. అమ్మయ్య చూడగానే తెలిసిపోయిందిరా చెందేరి నాకు. చెందేరి స్మాల్ బోర్డరు, ఎల్లోకి గ్రీన్. ఇది చెందేరి అండి, స్మాల్ బోర్డర్ చెందేరి. ఇది పింక్ కలరా, పింకే అండి. కొంచెం పింక్ షేడ్స్ చాలా వచ్చేస్తున్నాయి కదా, అందులో కాఫీ కలర్ బోర్డర్స్ ఇచ్చి బ్లాక్ డిజైన్స్ బోర్డర్స్ మీద ఇచ్చారు. ఇది పళ్ళు అండి, పళ్ళు ఏమో ఇది బ్లౌజు, పళ్ళు లైన్స్ జెర్రీ లైన్స్ ఇచ్చారు. ఇది బ్లౌజు జెర్రీ లైన్స్తో పళ్ళు అండి, ఇది పళ్ళు. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే, యాక్చువల్గా అండి నేను కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఎవరికైనా చిన్న చిన్న సజెషన్స్ ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈ కట్టి ఇల్లు ఫిఫ్టీన్ ఇయర్స్ కరెక్ట్గా ఫిఫ్టీన్ ఇయర్స్ అయ్యింది. ఈ ఫిఫ్టీన్ ఇయర్స్లో నేను ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నవి అన్నీ చూస్తే నాలాగా ఎవరైనా తెలియకుండా అమాయకంగా కట్టుకుంటూ వెళ్ళిపోయిన వాళ్ళకి చిన్న చిన్న జాగ్రత్తలు, కొత్తగా కట్టుకునే వాళ్ళకి చిన్న చిన్న జాగ్రత్తలు చెప్పినట్లయితే ఎవరికైనా ఉపయోగపడతాయి అనుకుంటూ ఈ ఈ ఇల్లు కట్టేసుకున్నానండి. వేస్ట్గా పెద్ద పెద్ద రూమ్స్ పెట్టించేసుకుని ఇంత పెట్టుకుంటే పని వాళ్ళు రాకపోయినా కూడా మనం చేసుకోలేము, ఇల్లు శుభ్రం ఉండదు. ప్లస్ దానికి తోడు చిన్న చిన్న జాగ్రత్తలు మాత్రం తీసుకోవాల్సినవి. స్లాబ్స్ వేసినప్పుడు ఇల్లంతా నేనే కట్టించానండి దగ్గరుండి. డాక్టర్ గారు ఖాళీ ఉండేది కాదు కదా, ఇల్లు హాస్పిటల్ రెండు బిల్డింగ్స్ మొత్తం ఇటుకలకు వెళ్ళాల్సి వచ్చినా కూడా నేనే వెళ్ళి చెక్ చేసుకున్నాను. అంత కేర్ తీసుకుని కట్టించాను. కానీ ఆ కొన్ని నాకు తెలియకపోవడం వల్ల స్లాబ్స్ వేసినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇప్పుడు చెప్తాను. ఒకటి మా ఇంటిది అవన్నీ చూపిస్తూ చెప్పాలనున్నా ఆ వీలైనప్పుడు ఇంకొక వీడియో ద్వారా అవన్నీ చూపిస్తూ చేస్తాను, కానీ ఇప్పుడైతే చెప్తాను. కొత్తగా స్లాబ్ వేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వైబ్రేటర్స్ పెట్టి చేస్తూ ఉంటారు. మరి ఇప్పుడు నేను పదిహేను ఏళ్ళ కిందటి చెప్తున్నాను, ఇప్పుడు టెక్నాలజీ మారి ఉండొచ్చు. అయినా కూడా నాలాగా ఎవరైనా ఇప్పుడున్న టెక్నాలజీలోనే జాగ్రత్త తీసుకుంటారేమోలే అన్నట్టు చెప్తున్నాను. వైబ్రేటర్స్ పెట్టి దగ్గరుండి చూసుకోవాలండి. పని వాళ్ళ మీద వదిలేసి మనం ఎక్కడో చోటు కూర్చుంటే వాళ్ళు సరిగా వర్క్ చేయలేదండి. అది చేసినప్పుడు మొత్తం మాల్ అంతా ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ అవుతుందండి. అది అవ్వక ఎక్కడ మధ్య మధ్యలో గ్యాప్లు వచ్చేసి స్లాబ్ లీక్ అయిపోతుంది నాది. దానికని మళ్ళీ వేరే పని వాళ్ళని పెట్టించి వాళ్ళు ఏదో గమ్ పెడతాము, సిమెంట్ వేస్తాం, హోల్స్ పెడతామంటే పెట్టిస్తే ఇంకా ఎక్కువైపోయి కారిపోతుంది. సో దానికి ఖర్చు అయిపోయింది. ఇప్పుడు దీన్ని పైన మళ్ళీ మార్పు చాలా అసలు ఖర్చు ఖర్చు కింద అయిపోయింది మాట బిల్డింగ్ ఆ ఫ్లోర్ వరకుని. అటువంటివన్నీ నేను జాగ్రత్తలు చెప్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో అవుదురు కానీ అని తెలియచేస్తూ ఈ రోజుకైతే చీరలతో కొంచెం మీకు ఆనందాన్ని ఇచ్చానని భావిస్తూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నానండి.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.